ఈరోజు మీరు విద్యుత్ ప్రవాహంపై ఏర్పడే అయస్కాంత క్షేత్రాలను గురించి నేర్చుకోబోతున్నారు. ప్రవహించే ఆవేశంపై అయస్కాంత క్షేత్రం కొంత బలాన్ని ప్రయోగిస్తుందని ఇంతకు ముందే చూశాం కదా. ఇక్కడ కొంత సారూప్యత లేదా సిమెట్రీ కూడా ఉంది. మరియు సిమెట్రీ గురించి కాలిక్యులస్లో నేర్చుకుంటారు. విద్యుత్ అయస్కాంత క్షేత్రాన్ని ఒక కాయిన్ అనుకుంటే అయస్కాంత క్షేత్రము మరియు విద్యుత్ క్షేత్రము రెండూ కూడా రెండు సైడ్ల వంటివి. కరెంట్ లేదా విద్యుత్ ప్రవాహం అయస్కాంత క్షేత్రాన్ని కలిగి ఉంటుంది. వాస్తవానికి ముందు చెప్పుకున్నట్లుగా అయస్కాంత క్షేత్రం అనేది ఎలక్ట్రానుల ప్రవాహం లేదా కదిలే ఎలక్ట్రానుల వలన ఏర్పడుతుంది. ఇక్కడ ఒక వైర్ని తీసుకుంటున్నాను. ఇది వైర్. దీన్ని గీస్తున్నాను చూడండి. ఇది కరెంట్ I లేదా విద్యుత్ ప్రవాహం ఐ ను తీసుకుంటే అప్పుడు ఇది ఒక అయస్కాంత క్షేత్రాన్ని తయారు చేసుకుంటుంది. మరియు ఈ అయస్కాంత క్షేత్రం అనేది వైర్ చుట్టూ కేంద్రీకృత వలయాలను కలిగి ఉంటుంది. వలయాలను గీస్తున్నాను. అయస్కాంత క్షేత్రం ఇలా వైర్ చుట్టూ పటంలో చూపిన విధంగా ఉంటుంది. ఇంకొక విధంగా చెప్పాలంటే ఈ స్క్రీన్ని ఒక తలంగా తీసుకుందాం. అప్పుడు వైర్ తలంపైనున్నది. అయస్కాంతం క్షేత్రం అనేది పటంలో చూపిన విధంగా ఉంటుంది. అంటే వైర్ ఎడమవైపు స్క్రీన్ నుండి బయటకు వచ్చి వైర్ కుడివైపు లోపలికి పోతూ ఉన్నట్టు కనబడుతుంది. డాట్ అంటే బయటకు వచ్చినట్లు, క్రాస్ అంటే లోనికి పోతున్నది అని అర్థం. ఇవి రెండూ కూడా అయస్కాంత క్షేత్రం స్క్రీన్ను ఖండించుకున్న బిందువులు. ఇది స్క్రీన్ వెనుక అయస్కాంత క్షేత్ర భాగం మరియు ఇది స్క్రీన్ ముందు అయస్కాంత క్షేత్ర భాగం. డాట్, క్రాస్ అంటే అర్థమైంది కదా. మరి ఇది ఈ విధంగానే ఎందుకు రొటేట్ అవుతుంది? వాస్తవానికి ఇది క్రాస్ ప్రోడక్ట్ నుండి వచ్చింది. ఇది కుడి చేయి నియమం ప్రకారం పనిచేస్తుంది. అంటే వైరును కుడి చేత్తో పట్టుకుని తీసుకెళ్తున్నట్లుగా కనిపిస్తుంది. వైర్లో కరెంట్ ప్రవాహం దిశ కూడా ఇదే మాదిరిగా ఉంటుంది.
వైర్ను కుడి చేతి బొటనవేలుతో పట్టుకున్నప్పుడు బొటనవేలు కరెంట్ ప్రవాహ దిశను సూచిస్తే మీ వేళ్ళు అయస్కాంత క్షేత్ర దిశను సూచిస్తాయి. ఇక్కడ పటంలో గీసి చూపిస్తాను. ఇది నా బొటనవేలు. నా థంబ్ వైర్ టాప్ని పట్టుకున్నప్పుడు నా చెయ్యి వైర్ని చుట్టేస్తుంది. ఇవి నా గోళ్ళు. ఇదే వైర్ని పట్టుకున్నప్పుడు ఇలా కనిపిస్తుంది. వైర్ని గీసాను. నా యొక్క బొటనవేలు విద్యుత్ ప్రవాహ దిశలో ఉంటుంది. మరి అయస్కాంత క్షేత్రం అనేది ఎలా ఉంటుంది అంటే, అయస్కాంత క్షేత్రం అనేది నా చేతి వేళ్ళు చూపిన దిశలో ఉంటుంది. అవి వైర్ లెఫ్ట్ సైడ్లో బయటికి వస్తున్నట్లుగా చూపిస్తున్నాయి. నా చెయ్యి వైర్ రైట్ సైడ్లో లోనికి పోతున్నట్లుగా ఉంది కదా. ఇది స్క్రీన్ లోపలి దిశకు పోతుంది. సరే, ఇప్పుడు అయస్కాంత క్షేత్రాన్ని ఎలా గణించవచ్చు అనే విషయాన్ని చూద్దాము. దానికంటే ముందుగా బలమైన అయస్కాంత క్షేత్రం, బలహీన అయస్కాంత క్షేత్రం అంటే ఏమిటో చూద్దామా? అస్సలు అయస్కాంత క్షేత్రం ఏ విధంగా విస్తరిస్తుంది మీకు తెలుసు కదా. వలయాలుగా వైర్ చుట్టూ ఏర్పడుతుంది. అయస్కాంత క్షేత్రాన్ని కొలవడానికి మీకు ఒక సూత్రాన్ని చెప్తాను. ఇది క్రాస్ ప్రోడక్ట్ రూపంలో ఉంటుంది. పటంలో చూపినట్లుగా విద్యుత్ ప్రవాహ దిశ ఉంటే దానికి సూత్రం క్రింద విధంగా చెప్పబడింది. బి బార్, దీనికి మాడ్ రాస్తున్నాను, ఈక్వల్ టు ఇది గ్రీక్ అక్షరం mu into I divided by two pi r. అంటే mod B bar is equal to mu into I divided by two pi r. ఇక్కడ ఆర్ అనేది వైర్కు అయస్కాంత క్షేత్రానికి మధ్య గల దూరం. ఆర్ అనేది పెద్దదైతే అయస్కాంత క్షేత్ర పరిమాణం లేదా మ్యాగ్నిట్యూడ్ బలహీనమవుతుంది. ఇక్కడ టూ పై are అనేది వృత్త పరిధికి సూత్రం కదా. అంటే ఇక్కడ అయస్కాంత క్షేత్రం అనేది వైర్ నుండి పాయింట్ వరకు వృత్తాకార వలయంలో ఉంటుంది. ఇక్కడ మ్యాగ్నిట్యూడ్ అనేది వృత్తాకారంలో వైర్ చుట్టూ ఒకేలాగా సమానంగా ఉంటుంది. మరి మ్యూ ఏంటి? ఇది చూడటానికి యూలాగా కనిపిస్తుంది కదా. ఇది వైర్లోని ప్రవేశశీలత లేదా పారగమ్యతను తెలియజేస్తుంది. కాబట్టి అయస్కాంత క్షేత్రం అనేది వైర్ మెటీరియల్ని బట్టి వేరువేరుగా ఉంటుందని అర్థమైంది కదా. ఉదాహరణకు మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అనేది రబ్బర్లో, శూన్యంలో, గాలిలో లేదా నీటిలో లేదా లోహంలో వేరువేరుగా ఉంటుంది. మనం సాధారణంగా గాలిలో ఉన్నప్పుడు ఈ అయస్కాంత క్షేత్రాన్ని చూస్తాం. ఈ విలువ శూన్యంలో మరియు గాలిలో ఒకేలాగా ఉంటుంది, అంటే దాదాపు సమానం అని అర్థం. దీనినే పారగమ్యత మ్యూ నాట్ అని నిర్వచిస్తాం. ఒక చిన్న ఉదాహరణను చూద్దాము. ఈ ఫార్ములాలో కొన్ని విలువలను ఇద్దాము. ఇక్కడ current I equal to two amperes అనుకుందాం. ఇక్కడ ఒక బిందువు వద్ద అంటే వైర్ నుండి మూడు మీటర్ల దూరంలో అనుకుంటే అయస్కాంత క్షేత్రం పరిమాణం లేదా మ్యాగ్నిట్యూడ్ ఎంత? ఇది చాలా ఈజీ కదా. సమీకరణంలో విలువలను ప్రతిక్షేపిస్తే సరిపోతుంది కదా. కాబట్టి అయస్కాంత క్షేత్రం మ్యాగ్నిట్యూడ్ ఈ పాయింట్లో అంటే mod B bar is equal to mu naught permeability ఇది into two amperes divided by two into pi into R. R బదులు త్రీ మీటర్స్ రాయొచ్చు కదా. ఈ రెండు ఈ రెండు క్యాన్సిల్ అయిపోతుంది. కాబట్టి mu naught by three pi మిగులుతుంది. మరి దీన్ని ఎలా లెక్కిస్తాము? క్యాలిక్యులేటర్ ద్వారా చూద్దాము. క్యాలిక్యులేటర్లో మ్యూ నాట్ విలువ ఉంది చూడండి. ఇదే మ్యూ నాట్, శూన్యంలో పారగమ్యత విలువ. దీనిని త్రీ పైచే భాగిస్తే ఎంత వస్తుంది? ఇది one point three into ten power minus seven వస్తుంది. మరియు దీనిని టెస్లాలలో కొలుస్తాం అని మనకి ముందే తెలుసు కదా. కాబట్టి mod B bar is equal to one point three into ten power minus seven tesla. ఇది బలహీన అయస్కాంత క్షేత్రం, ఎందుకంటే వైర్ చుట్టూ ఎటువంటి మెటల్స్ లేవు కాబట్టి. అయస్కాంత క్షేత్రం వైర్ చుట్టూ ఎలా ఉంటుందో అర్థమైంది కదా.
కదిలే ఆవేశాలు లేదా ప్రవహించే ఛార్జ్ అనేది కేవలం అయస్కాంత క్షేత్రం మరియు కరెంట్ చే ప్రభావం చెందడమే కాదు, ఇవి అయస్కాంత క్షేత్రాన్ని లేదా కరెంట్ని క్రియేట్ చేస్తాయి. అలా క్రియేట్ అయినవి సమరూపత లేదా సిమెట్రీని కలిగి ఉంటాయి. ఇది మీకు అర్థమైందా? ఇదే విధంగా విద్యుత్ క్షేత్రానికి కూడా నిరూపణ అవుతుంది. ఏదైనా ఒక ఛార్జ్ అనేది స్థిర విద్యుత్ క్షేత్రంచే లాగబడుతుంది లేదా నెట్టబడుతుంది. అలాగే స్వంతంగా స్థిర విద్యుత్ క్షేత్రాన్ని క్రియేట్ చేస్తుంది కూడా. దీన్ని బట్టి అయస్కాంత క్షేత్రం మరియు విద్యుత్ క్షేత్రాలు రెండూ కూడా ఒక కాయిన్కు టూ సైడ్స్ అని అర్థమైంది కదా. నెక్స్ట్ వీడియోలో రెండు వైర్లలో కరెంట్ ప్రవహిస్తున్నప్పుడు మరియు ఒకదానికొకటి సమాంతరంగా ఉంచినప్పుడు ఏమి జరుగుతుందో చూద్దాము. అలాగే అవి ఆకర్షించుకుంటాయా లేక వికర్షించుకుంటాయా అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం.